Hi friends, welcome to Delta News. Corona కొత్త వేరియంట్ ప్రపంచ దేశాల వెన్నులో వణుకు పుట్టిస్తోందని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. రెండు మూడు నెలల వ్యవధిలో ఇరవై ఏడు దేశాలకు పాకిన కోవిడ్ నైన్టీన్ XEC వైరస్ మరో పెద్ద మహమ్మారిగా మారే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరోపియన్ దేశాల్లో ఈ వైరస్ ఇన్ఫెక్షన్ కేసులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కొద్ది రోజుల్లోనే ఇది ఆధిపత్య మహమ్మారిగా మారబోతుందంటూ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కరోనా XEC వేరియంట్కు సంబంధించిన కేసులు ఇప్పటికే అమెరికా, బ్రిటన్, డెన్మార్క్తో పాటు పలు దేశాల్లో వెలుగు చూస్తున్నాయి. ఈ కొత్త వేరియంట్ మరింత అంటువ్యాధి కావచ్చని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. XEC అనేది హైబ్రిడ్ వేరియంట్ అని, ఇది ఒమిక్రాన్ ఉప వేరియంట్గా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక ఈ XEC వేరియంట్ సోకిన వారి వ్యాధి లక్షణాలను గనక పరిశీలిస్తే జ్వరం, గొంతు నొప్పి, ముక్కు వాసన కోల్పోవడం, ముక్కు కారడం, వికారం, వాంతులు, ఆకలి లేకపోవటం, బాడీ పెయిన్స్ వంటివి ఉంటాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇప్పటికే కేరళ రాష్ట్రంలో నిఫా వైరస్, మంకీపాక్స్ వైరస్లు ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో XEC వేరియంట్ ప్రజలను ఎంతవరకు ఇబ్బందులు పాలు చేస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.